దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డ్ నందు ముప్పై నాలుగు బస్తాల అమ్మకాలు జరిగాయి. ప్రతిరోజు వందలాదిగా పసుపు బస్తాలు క్రయ విక్రయాలు జరగగా సోమవారం జరిగిన అమ్మకాల్లో ముప్పై క్వింటాలు మాత్రమే రైతులు తమ సరుకులు అమ్ముకున్నారు. ధర స్వల్పంగా తగ్గడంతో రైతులు సరుకు అమ్మేందుకు ముందుకు రావడం లేదని తెలుస్తోంది. కొందరు రైతులు గిట్టుబాటు ధర వచ్చే వరకు సరుకును గిడ్డంగుల్లో నిల్వ చేసుకుంటున్నారు. కాయ కనిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పలకగా గరిష్ట ధర పదకొండు వేల ఒక్క రూపాయి పలకగా సరుకు కనిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందలు పలికినట్లు యార్డు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడారు.
ఎకరానికి వచ్చి పాతిక క్వింటాలు, ముప్పై క్వింటాలు, ఇరవై అట్ట అవుతుంది. పుచ్చు బాగుంటేనో పాతిక ముప్పై అవుతుంది, లేకపోతే ఇరవై క్వింటాలు, పదిహేను ఇరవై అట్ట పుచ్చు అవుతుంది.
పెట్టుబడి ఎంత అవుతుంది?
లక్ష డెబ్బై వేలు, ఎనభై వేలు.
రేట్
నేనా ఎన్ని ఈ పది క్వింటాలు ఏమో తీసుకొచ్చి రేటా ఎనిమిదిన్నర, బాగుంటే పది.
మీకు మీ మీకు ఎంత పడింది?
లాసే గిట్టుబాటు. ఎనిమిదిన్నర అంటే గిట్టుబాటు ఏమవుతుంది?
మీకు ఎంత పడింది?
ఎనిమిదిన్నర పదివేలు పైన ఉంటే ఏమైనా గిట్టుబాటు అయింది. కౌలు పెట్టుబడి అవి మొత్తం లెక్కేసుకుంటే లక్ష డెబ్బై రెండు లక్షలు దాకా అవుతుంది. ఇంకేం మిగులుతాయి? మా సైడ్ ఉంది బాగానే. ఒక లంకంతా పోయింది ఈ సంవత్సరం. ఇటు లేదు, మా ఊరే ఉంటుంది ఒక వంద ఎకరం ఉంటుంది, రెండు మూడు వందల ఎకరం లేకపోతే రెండు వందల ఎకరం.
ఎకరానికి పదే అదేంది పుచ్చిపడిందే ఏమన్నా? మామూలు మీద
లేదా పాతిక ముప్పై ఊరిని బట్టి.
అది కూడా ముప్పై మించి లేదు.
ఎక్కడన్నా ఒక చేను నలభై క్వింటాల మధ్యలో అయితే వచ్చింది.
నూతక్కి వర్షానికి ఏమైనా కొట్టు
వానలకి ఉంటున్నారు ఇప్పుడే. అవన్నీ వండితే ఎకరానికి పాతిక ఎక్కువ, పాతిక క్వింటాలు ఎక్కువ అయితే బాగా అయితే
ఎవరన్నా ఏమన్నా వండారా?
వండుతున్నారు అక్కడక్కడ, అది నూతక్కలు అటు వండుతున్నారు.
మా ఏరియా అటు వండుతున్నారు.
మువ్వా మల్లికార్జునరావు, మాది మైలవరం మండలం మొరసుమల్లి గ్రామం. నేను రెండు ఎకరాలు పసుపు వేసాను. సుమారు నలభై నలభై ఐదు క్వింటాలు అయింది రెండు ఎకరాలకి. రెండు పసుపు వచ్చేసరికి దాన్ని మార్కెట్కి అమ్మటానికి తీసుకొచ్చాను దుగ్గిరాల. అది పదివేలకు అడుగుతున్నారు. రేటు పెరిగిద్దేమో అమ్ముదామని చెప్పి అలా ఆఫ్ చేసి అమ్ముకోకుండా ఆఫ్ చేసాము. పెట్టుబడి వచ్చేసి ఎకరానికి లక్షన్నర దాకా అవుతుంది సార్. అది ఏమండి గిట్టుబాటు కనీసం ఒక పదిహేను పదహారు వేలు ఉంటే గిట్టుబాటు కావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఖర్చులకే సరిపోతాయి అవి. మేము నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. ఏమండి ధర తక్కువ ఉందని అమ్మలేదు, ఇప్పుడు గిట్టుబాటు కాదని అమ్మేసి. అది.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాల నందు సోమవారం ఫేర్వెల్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ శోభాదేవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఈ ఏడాది విద్యనభ్యసించిన పదవ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ వేడుకలను జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అనంతరం ఉపాధ్యాయులకు పదవ తరగతి విద్యార్థులు ట్రావెలింగ్ బ్యాగ్స్, పెన్నులను అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శోభారాణి, కామాక్షి, కోటేశ్వరి, అరుణ, సంధ్యారాణి, పద్మావతి, దేవకుమార్, శ్రీనివాస్, చక్రవర్తి, లక్ష్మీకుమారి, శ్రావణి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శోభాదేవి మాట్లాడారు.
ఈ పదవ తరగతి పరీక్షలు రాసిన తెల్లవారి వాళ్ళు పాఠశాలలో ఫ్రీగా తిరగటానికి ఇంకుండదు. ఎవరు వచ్చినా సరే ఆఫీస్ రూమ్ దగ్గరికి వచ్చి నిలబడి ఉండాల్సిందే, కానీ పర్మిషన్ ఉంటే లోపలికి వెళ్ళాలి, లేకపోతే లేదు. ఇప్పటి వరకు ఇది మీ పాఠశాల. పదవ తరగతి వన్స్ పరీక్షలు స్టార్ట్ అయినాయి అంటే మీరు ఈ పాఠశాలకి అతిథులు మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. సరాసరి బాల్కి వెళ్ళిపోవటం, స్టాఫ్ రూమ్లోకి వెళ్ళిపోవటం, మేము ప్రసూనాంబ గారిని కలుస్తాము, ప్రసూనాంబ గారి డిప్యుటేషన్ మీద నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చారు, మేము వచ్చి కలుస్తాము, అట్లా అంటే ఏమీ కుదరదు. సో స్కూల్ లైఫ్లో చక్కగా ఐదు సంవత్సరాలు బాగా ఎంజాయ్ చేశారు. స్టూడెంట్ నెంబర్ వన్లో ఒక పాట ఉంటుంది అనుకుంటా, జూనియర్ ఎన్టీఆర్ది, ఏదో ఏం పాటమ్మా ఇది? ఆ ఎక్కడో ఉండి ఎక్కడో పెరిగి అని చెప్పి హాస్టల్ వాళ్ళకి ముఖ్యంగా పాపం ఎక్కడెక్కడో ఉండి వాళ్ళు ఇక్కడికి వచ్చేసేసి ఐదు సంవత్సరాలు చక్కగా కలిసి ఉపాధ్యాయ బృందంతో వాళ్ళ దగ్గర నుంచి మంచి మంచి వాల్యూస్ అన్ని నేర్చుకొని, ఇప్పుడు నేను చెప్పడం కాదు, మీరు చెప్పాలి. పదో తరగతి వాళ్ళు ఐదు సంవత్సరాల్లో మీరు ఏమి నేర్చుకున్నారు, ఏమి వాల్యూస్ నేర్చుకున్నారు.
ఊహ కాదని లోకమంతా నిన్ను నన్ను చూడగానే నమ్మి తీరాలి. Ooh, hey, friendship. Ooh, hey, friendship.
ఈ నెల ఇరవై ఏడున జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని కోరుతూ సోమవారం దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ఉపాధ్యాయులు పట్టభద్రులను కలిసి ఓట్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు యలవర్తి అంకమయ్య, కొండూరు ముత్తయ్య, జూపల్లి వెంకటేశ్వరరావు, గూడూరు సునీల్, మేకా గోపి తదితరులు పాల్గొన్నారు. mangalagiri ప్రాంతంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంను టీడీపీ నేతలు కొనసాగిస్తున్నారు. రిపోర్ట్.
Mangalagiri ఇరవై ఎనిమిదో వార్డులో ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ ఆ వార్డు టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నాయకులు పార్టీలో పట్టభద్రులను కలిసి ఆలపాటికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేశం నాయకులు తోటా కరుణకుమార్, కోలా శ్రీనివాసరావు, షేక్ రియాజ్, బూసి గోవిందరాజు, వీరరాఘవులు తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా కాజులో కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ కూటమి నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గాదే పిచ్చిరెడ్డి, పల్లబోతుల శ్రీనివాసరావు, వెంకట్రత్నం నాయుడు, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.